హాయ్ అండి, welcome to our channel Bhimavaram Ruchulu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ అండి బ్యాచిలర్ కోసం అండి. ఇది ఓన్లీ బ్యాచిలర్కి అయితే చాలా ఈజీగా ఉంటుందని ఒకసారి ట్రై చేస్తున్నాను. మీరు ట్రై చేయండి ఒకసారి. చికెన్ అండి, ఇది చికెన్ ఫ్రై చేస్తాను. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసే కర్రీ అండి ఇది. తక్కువ సమయంలో చేసే కర్రీ అండి ఇది. దానికోసం కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను. ఇదిగోండి, అరకిలో చికెన్ అండి ఇది. స్కిన్తో తీసుకున్నానండి చికెను. ఈ కర్రీ స్కిన్తో అయితే బాగుంటుంది. ఒక 4-5 సార్లు కడిగి శుభ్రంగా ఉప్పేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. ఒక అర కేజీ అండి ఇది. ఇది చేసే విధానం చూద్దాం రండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాను. నూనె వేయట్లేదండి దీంట్లో, చూడండి. నూనె వేయకుండా చికెన్ వేస్తున్నాను. చూడండి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవి. రుచికి సరిపడ్డ కళ్ళుప్పు అండి ఇది, చూసేసుకుందాం. ఒక అర స్పూను పసుపు, 2 స్పూన్లు పెద్ద స్పూన్తో కారం, కొంచెం కొత్తిమీర, ఒక చిన్న టమాటా అండి కోసుకున్నాను. రెండు కరివేపాకు రెబ్బలు ఇవి అయితే కంపల్సరీగా ఉండాలి. ఒక చిన్న నిమ్మకాయ, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి అండి. ఇదిగోనండి అల్లం వెల్లుల్లి పేస్ట్. కడాయి పెట్టి దీంట్లో చికెన్ వేసుకున్నానండి. వేడెక్కాక నూనె అయితే వేయలేదు, మీరు చూస్తూ ఉండండి. ఇది ఈ స్కిప్ చేయకుండా ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. పచ్చిమిర్చి, ధనియా పౌడర్, పసుపు, రుచికి సరిపడ్డ ఉప్పు, కారం అండి, కొత్తిమీర, ఇవన్నీ వేసేసుకోవాలండి. ఒక గరం మసాలా మాత్రం నిమ్మకాయ ఆపేయాలి, కరివేపాకును కనవన్నీ వేసేసుకోవాలి ఒకేసారి. టమాటా కూడా వేసాను. ఉల్లిపాయ అయితే వేయలేదండి, నూనె అయితే వేయలేదు. చూడండి కర్రీ ఎలా చేస్తానో లాస్ట్ వరకు చూడండి, వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు, మళ్ళీ అర్థం కాదు. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. బ్యాచిలర్ అయితే చాలా బాగా చేసుకోవచ్చు, ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. వాళ్ళు ఇంటికి దూరంగా ఉంటారు, తల్లిదండ్రికి దూరంగా హాస్టల్లో ఉంటారు. అలాంటి వాళ్ళకైతే ఆఫీస్కి వెళ్ళి పనుల కోసం బయట రూముల్లో ఉండి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం అయితే ఈ కర్రీ చాలా బాగుంటుందండి. తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి ఇవి. మనం చేసే పని కూడా శ్రమ కూడా తక్కువే, రుచి ఎక్కువ, చాలా బాగుంటుంది. చేసుకోవడానికి ఈజీగా కూడా ఉంటుంది. ఇది ఇలా అన్నీ కలిపి పొయ్యి మీద పెట్టుకొని మనం స్నానం చేసి వచ్చేలోపు కర్రీ అయిపోతుందండి. అంత ఈజీగా అవుతుంది. ఇది ఒక మా సబ్స్క్రైబర్ అడిగారండి ఈ కర్రీ కోసం, ఆయన కోసం చేస్తున్నాను ఈ కర్రీ అయితే. చాలా ఈజీగా ఉంటుందండి. నేను ఆయిల్ అయితే వేయలేదు ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు దీంట్లో నీళ్లు వస్తాయి. అప్పుడు దాకా మనం మూత పెట్టేసుకుందాం. ఇది ఇంకో చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తుందో, వాటర్ వస్తుంది కదా బయటికి. ఇలాగ వాటర్ వచ్చే వరకు మనం సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు దాకా హై ఫ్లేమ్ మీదే ఉందండి, ఇప్పుడైతే సిమ్లో పెట్టేసుకుందాం గ్యాస్ని. మూత పెట్టేసాను, తర్వాత చూపిస్తానండి మళ్ళీ. చూసారు కదా ఎలా వాటర్ వచ్చిందో. ఈ వాటరు మనం ఇంకిపోయే వరకు చికెన్ ఉడికించుకోవాలి. దీంట్లోనే చికెన్ అయితే ఉడికిపోద్దండి, ఇంకా వాటర్ ఏం పోసుకోక్కర్లేదు మనం. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి టేస్ట్ చేస్తే కనుక వదలరు మళ్ళీ ఎవరును. కానీ స్కిన్తో అయితే బాగుంటుంది, స్కిన్లెస్ అయినా పర్లేదు. స్కిన్తో అయితే కొంచెం కమ్మగా కనిపిస్తుందండి, బాగుంటుంది టేస్ట్. ఇదిగోండి, ఇలా మళ్ళీ కాసేపు మూత పెడదాం, ఒక 5 నిమిషాల తర్వాత చూద్దామండి. ఇదిగోండి, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. వాటర్ అంతా ఇంకిపోతుంది చూసారు కదా, ఇంకా తక్కువ ఉందండి, అయిపోయి వచ్చింది ఇది. ఈ వీడియో చూస్తూ ఫ్రెండ్స్ చాలామంది లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత బాగుందో, చూడటానికి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇది చాలా బాగుంటుందండి కర్రీ ఇది. ఇంకొంచెం ఎగిరాక చూపిస్తాను. ఇదిగోండి కరివేపాకు వేస్తున్నాను. ఈ కరివేపాకుతోనే మంచి నూక వస్తుందండి, దీంట్లో టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాక నూనె వేసేసుకుందాం. ఆయిల్ కూడా చూసారా, దాంట్లో ఆయిల్ వచ్చింది, అయినా ఆయిల్ మనం వేసుకోవాలి కదా మరి. ఇదిగోండి 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్లో ఇప్పుడు మంచిగా ఫ్రై అవ్వాలి. ఇది కుక్ అయితే అయిపోయిందండి, మెత్తగా అయిపోయింది. సరిగ్గా చూసారు కదా, 10 మినిట్స్ పట్టిందండి ఇది కుక్ అవ్వడానికి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాను దీంట్లో. ఫస్ట్ అయితే నేను ఆయిల్ వేయలేదు, చూడాలండి ఈ వీడియో అయితే కరెక్ట్గా చూసి ఇలాగే చేసుకోవాలి. ఉల్లిపాయ ఒకటి వేయలేదు, ఉల్లిపాయ వేయకుండా మంచి గ్రేవీ కూడా వచ్చింది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి ఇది. చేసుకుంటానికి ఎంత ఈజీగా ఉంటుందో తినటానికి అంత కమ్మగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి అందరూ. నచ్చితే కనుక ఒక లైక్ వేసుకోండి. ఇదిగోండి అయిపోయిందండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా గరం మసాలా, ఒక 2 చుక్కలు నిమ్మరసం, అంతేనండి. ఒకసారి కలిపి చూసుకొని ఇదిగోండి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చూసుకుందామండి ఒకసారి. సరిపోయిందండి ఉప్పు, నేను వేసిన ముందు ఉప్పు సరిగ్గా సరిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం అండి. ఇదిగోండి చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. వేడివేడిగా గుమగుమలాడే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్ ఇది ఎలా చేశానో. అలాగే మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వస్తుందో కామెంట్ చేయండి నాకు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. మరిన్ని మంచి రెసిపీలతోనండి మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.